Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో ధనియాల పౌడర్ చేస్తాను.
ఓకే అత్త, అయితే ధనియాల పౌడర్ చేస్తున్నావా?
అవును చిన్ని, ధనియాల పౌడరు చేస్తాను. మనకి ఇంట్లో వేసుకునే భోజనానికి రైస్లో
అంటే అది రైస్కా లేకపోతే టిఫిన్లో అలా?
అలా టిఫిన్లో కట్టగా చిన్ని, రైస్లోకే చేస్తున్నాను నేను.
ఉమ్, ఉమ్.
ఇది ఆయిల్ అది లేకుండా నేను చేస్తాను పౌడర్, ధనియాల పౌడరు.
అయితే నిలవ ఉండేలాగా?
నిలవ ఉండేలాగా ఆయిల్ అది లేకుండా మనకి ఫ్రిడ్జ్లో కూడా కాకుండా బయట కూడా స్టోర్ చేసుకుని పెట్టుకునేలాగా నేను ధనియాల పౌడర్ తయారు చేస్తాను.
ఉమ్, ఉమ్. అంటే ఎన్ని నెలలు ఉంటాయి అలా?
ఇలాగే మనం ఇప్పుడు చేసుకున్నది అయితే ఒక నెల 2 నెలలు ఉంటుంది పౌడర్.
ఉమ్,
ఎక్కువగా కూడా ఏంటంటే మనకి స్మెల్ రాదు. ఒక నెల 2 నెలలు ఉన్నా సరే స్మెల్ ఏం రాదు.
ఉమ్.
ఇలా ధనియాల పౌడర్ ఎప్పుడు కలితే అప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు.
ఓకే.
ఎక్కువ కలొద్దు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది జ్వరాలు వచ్చినప్పుడు పిల్లలకి ఇది ఫీవర్లు వేసినప్పుడు, మనకి ఎవరికైనా పెద్దవాళ్ళకి అది ఫీవర్ అది వచ్చినప్పుడు కొంచెం కారపొడి వేసుకుని తినమంటారు.
ఉమ్. అదే అత్త.
అట్లే ధనియాల పౌడర్ అది వేసుకున్నామంటే అది ధనియాల పౌడర్ అది వేసి ఇప్పుడు ఇలా చేసుకున్నాం అనుకో, అది అందులో ఇంక ఏం ఉండదు.
ఉమ్.
నేను సింపుల్గా చేస్తాను, పప్పులు గట్రా ఏం వేయకుండా ధనియాల పౌడర్ చేస్తాను కాబట్టి ఈ పౌడర్ వేసుకుని ఎవరో కూరలు తినచ్చు, మనము నీరసం మనుషులు తినచ్చు. మామూలుగా కూడా ఏం కర్రీలు లేకపోయినా ఒకటి సింపుల్గా చేసుకుని ఈజీగా కూడా ఉంటుంది మనకి. ఇలా చేసుకుని మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, కర్రీ ఏమో ఆ టైంకి కర్రీ లేకపోయింది అనుకో, మనం కొంచెం ధనియాల పౌడర్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది చిన్ని.
ఓకే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని.
ఓకే.
పొడికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను.
ఓకే అత్త.
ఎండుమిర్చి నేను ఒక 20 కాయలు తీసుకున్నాను. ఒక 100 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ పెద్దపాయ తీసుకున్నాను. 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను.
ఓకే అత్త.
కొంచెం 2 రెంబల కరివేపాకు తీసుకున్నాను. తగినంత సాల్ట్.
ఓకే అత్త.
తయారు చేసుకుందామా
ఉమ్.
చిన్ని? ధనియాల పౌడర్కి నేను కారపొడి, ధనియాల కారపొడికి పెనం పెట్టాను.
ఓకే అత్త.
ధనియాలు వేస్తున్నాను.
ఉమ్.
ఏదైనా మనకి నిలవ ఎక్కువ ఉండాలంటే ఆయిల్ వేసుకోకూడదు.
అవును అత్త.
ఆయిల్ వేస్తే స్మెల్ వస్తుంది.
ఉమ్.
మనం ఇలా ఇడిగా పొడి చేసుకున్నాం అనుకో, స్మెల్ రాదు.
ఉమ్. ఓకే. ఓకే అత్త.
అందుకే నేను ఆయిల్ వేయలేదు, పుట్టిగా పొడిగా చేస్తున్నాను.
ఓకే అత్త.
ఇలా చేసుకున్నది మనం బయట పెట్టుకున్నా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఎవరికైనా నీరసంగా ఉన్నా, నోరు అది బాగోపోయినా, పురటాలకి అది పురటాలకు కూడా వేసి ధనియాల పౌడర్ ఏంటంటే ఫస్ట్ నుంచి మనకి ఈ ధనియాల పౌడరు పాతకాలంలో కూడా ఇలా కారపొడులు వేసి చేసుకునేవారు.
ఉమ్. ఉమ్.
అంటే కర్రీలు ఏమో కర్రీలు లేకపోయినా, మనకు అసలు అందుబాటులో ఏం కర్రీలు లేకపోయినా అనుకో, కొంచెం కారపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని లేదా కొంచెం గాను నూనె వేసుకుని ఇది తినేవారు ఇలా చేసుకుని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇలాగా చేసుకోవడం వలన మనకి ఇప్పుడు అంటే కర్రీస్ అన్నీ మనం అన్నీ రెడీమేడ్గా ఉంటున్నాయి. అప్పుడు ఏంటంటే కర్రీలు అవి కూడా బయట ఏం దొరికేవి కాదు.
హ్మ్.
ఆ కాలంలో ఇప్పుడు ఏమన్నా ఉంటే పొడియాలు చేసుకునేవారు. ఇలా పొడియాలు చేసుకుని మనకి ఈ పొడియాలు ఒక డబ్బాల్లో వేసుకుని స్టోర్ చేసుకుని ఉంచుకునేవారు. ఉంచుకుని ఇప్పుడంటే సంతకాల మీద గట్రా నూరుకోవడం, అలాంటి రోట్లో దంచుకోవడం అలా చేసుకునేవారు కారపొడులు. ఇప్పుడు మన మిక్సీలు కూడా చాలా సులువుగా మిక్సీలో వచ్చేసినాయి.
హ్మ్.
మనం మిక్సీలో ఆడుతున్నాం. ఇప్పుడు ఎలా ఆడుకున్న డబ్బాలు వేసి పెట్టుకున్నాను మనకన్నా సరే అప్పటికప్పుడు ఏమో తినాలనిపించినప్పుడు, నోరు బాగాలేనప్పుడు గట్రా ధనియాల పౌడర్ కూడా చాలా మంచిది.
అవును.
ఇలా చేసుకుని పౌడర్ చేసుకుని దిక్కిన ఓ డబ్బాలో గాజు సీసాలో పెట్టుకుని ఉండించుకుంటాం. అది ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు కూడా స్టోర్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా కూడా చేసుకోవచ్చు ధనియాల పౌడర్.
హ్మ్. హ్మ్.
ఇలా గోండు నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తినడం వల్ల కూడా చాలా కమ్మగా ఉంటుంది.
అవును.
ఇది బాగా సిమ్లో పెట్టుకుని బాగా వేపుకోవాలి వాటిని
హ్మ్.
స్లోగా. మనకి ఎప్పుడు వండితే కొంచెం టైం పడుతుంది. స్లోగా అలా సిమ్లో పెట్టి మాడిపోతే టేస్ట్ బాగోవు.
ఓకే అత్త.
ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి అలాగ చెయ్యాలి.
అత్త ధనియాలు ఫ్రై అయిపోయినాయా?
ఇంకా ధనియాలు ఇలా కొంచెం ఇలా ఫ్రై అయ్యాక చిన్ని ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త. హ్మ్.
ఇవి కొంచెం ఇంకా ఏగాలి.
ఓకే అత్త.
ఇప్పుడు నేను చెప్తాను స్మెల్ అలా వచ్చే వరకు కూడా అలా ఇలాగే వేపుకోవాలి మనం. ఇలాగే సిమ్లో పెట్టి స్లోగా వేపాలి.
హ్మ్. ఓకే అత్త.
నువ్వు ఎంత స్లోగా వేపుకుంటే అంత బాగుంటుంది టేస్ట్.
హ్మ్.
ఇప్పుడు కంగారు పడిపోయి మనం స్టవ్ పెద్ద మంట పెట్టేసుకుని వేపేసుకున్నాం అనుకో, మాడిపోతే తప్ప టేస్ట్ రాదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఆయిల్ కూడా వేయలేదు కదా, అలాంటివి కొంచెం టైం కూడా పడుతుంది.
ఓకే అత్త.
ఆయిల్ వేసినవి త్వరగా ఎగిపోతాయి ఆయిల్ వేస్తే. ఇలా ఆయిల్ లేకుండా వేపి టైం పడుతుంది మనకి.
హ్మ్.
ఆ టైం అయిపోయింది కదా కంగారుగా వేసుకుంటున్నామని ఏమి ఉండదు. ఇలా నెమ్మదిగా చేసుకోవడం వలన టైము పడుతుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే అత్త.
అలాగే
అత్త ఫ్రై అయిపోయిందా?
ఇంకా లేచింది, ఇంకా వేగాలి. నీకు స్మెల్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే బాగా ఏగుతాయో అప్పుడు స్మెల్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకా స్మెల్ రాలేదు చూసావా?
అవును అత్త.
అప్పుడు ఇంకా అలా ఏగుతూ ఉంటే స్మెల్ వస్తాయి.
ఓకే.
అప్పుడు అలా ఏగుతూ ఉన్నప్పుడు లాస్ట్లో కరివేపాకు మనం లాస్ట్ వేస్తాను నేను.
ఓకే అత్త. అత్త ఫ్రై అయినాయా?
ఇంకా కొంచెం ఏగాల్సింది.
హ్మ్.
ఇదిగో నీకు ఇదిగో ధనియాలు కొంచెం
ఓకే అత్త.
చిన్న ఇలా ఏగితే కరివేపాకు వేస్తున్నాను.
ఓకే అత్త.
కరివేపాకు లాస్ట్ వేసుకుంటే ఎక్కువగా ఏగదు, మాడిపోదు, ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్లేవర్ ఉండదు. హ్మ్.
మనకి లాస్ట్ మూమెంట్లో వేసాను నేను.
ఓకే అత్త.
ఇప్పుడు ఇందులో కూడా కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు, సాల్ట్ వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇందులో ఫ్రై అయ్యింది బాగుంటుంది.
హ్మ్.
సాల్ట్ కూడా ఇందులో వేగుతుంది కదా, అప్పుడు బాగుంటుంది.
అవును. అది సాల్ట్‌లో కూడా వాటర్ ఒకటి ఉంటది కదా!
అందుకు నిల్వ ఉంటుంది కదా మనకి,
హ్మ్.
అందుకు ఇందులో వేసేస్తాను.
ఓకే అత్త. పచ్చళ్ళు చేసినప్పుడు కూడా మనం సాల్ట్‌ని ఆరబెడతాం కదా! అప్పుడు ఫ్రై చేయం కాబట్టి ఇప్పుడు ఇది పౌడర్‌లో అయితే ఫ్రై ఇలా ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ ఏసుకోవాలి.
ఇలా ఇలా ఫ్రై అయితే ఏమైనా శమాయింపు ఏదన్నా ఉన్నా మనకి అది పీల్చేసుకుంటుంది, డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోవడం వలన బాగుంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందుకే ఇందులో వేసాను. ఇందులో కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు.
సరే అత్త. హ్మ్. అత్త ఫ్రై అయిపోయిందా?
ఇంక చిన్న ఇలాగైతే అయిపోయినట్టే.
సరే అత్త.
ఇప్పుడు వచ్చింది చూసావా, నీకు తెలుస్తుందా నీకు?
హ్మ్. అవును.
ఇంకో
గలగలమని సౌండ్ వస్తుంది.
గలగల సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఎగిపోయింది కదా.
హ్మ్.
ఇలా వేగితేనే కారపొడి బాగుంటుంది.
అవునత్త.
ఇలా వేసుకుంటే ధనియాల పొడి
ఎండుమిరపకాయలు కూడా మరిగినాయి.
ఇలా వేయడం వలన ధనియాల పొడి బాగుంటుంది.
సరే అత్త.
ఇప్పుడు స్టవ్ ఆపేసి సలాడ్ పెట్టుకుందాం.
హ్మ్.
ఇంకా చిన్న ఇలా కావాలా, ఇప్పుడు ఇలా తీసాం కదా, ఇప్పుడు చల్లగా పెడతాను.
హ్మ్. అవునత్త.
చల్లగా పెట్టి మిక్సీ పడతాను.
హ్మ్. ఓకే అత్త.
చిన్ని ఈ మిక్సీ పడేద్దామా? అదే ధనియాల పౌడరు, కారపొడి తయారు చేసుకుంటున్నాం కదా ధనియాల పౌడరు, అది మిక్సీ పడేస్తానే.
ధనియాల పౌడరు. ఓకే అత్త. హ్మ్.
ఒక చిన్ని ఎలా మిక్సీ పడేద్దాం.
హ్మ్.
ధనియాక ఎల్లుల్లిపాయలు వేయాలి.
ఓకే అత్త.
ఇప్పుడు మిక్సీ పడదామా?
ఫ్రై చేయలేదు కదా ఎల్లుల్లిపాయలు?
ఎల్లుల్లిపాయలు పచ్చి వేసాను.
ఓకే. చూసారు కదా వీడియో, మా అత్త చెప్పినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
చూసారు కదండి, ఎలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాం కాబట్టి మీకు ఏ ఐటమ్స్ అయినా సరే సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాం కదా. ఇలా మేము చెప్పినట్టు చేసారనుకో మీకు ఎలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది, ఇలా ఈజీగా ఉంటుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాం కాబట్టి మా ఛానల్ లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి.
అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు ఇంట్లో ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.